Hello everyone, welcome back to our channel Pragathi's Diary. మా ఊరికి దగ్గరలో బత్తాయి తోట ఉందని తెలిస్తే ఒకసారి వెళ్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటి అంటే బత్తాకాయలే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. అవి ఏంటి అనేది ముందు ముందు మీకే తెలుస్తుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతే, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఊరు వచ్చేసి మా ఊరికి దగ్గరలోనే ఉంది. దగ్గరే అంటే ఒక 20 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇక్కడైతే బత్తాయి తోట ఉంది. మేమైతే ప్రీవియస్గా కూడా బత్తాయికాయలు అయితే తీసుకున్నాం, కానీ నేనైతే ఎప్పుడు ఈ తోటకి వెళ్ళలేదు. ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. ఇక్కడైతే చాలా బత్తాయి చెట్లు ఉన్నాయి. బత్తాయికాయలు కూడా చాలా తీయగా ఉన్నాయి. ఒక చెట్టు కాకపోయినా ఇంకొక చెట్టు అయినా పుల్లగా ఉంటుంది కదా నార్మల్గా అయితే. అసలు ఇక్కడైతే అలా లేనే లేవు. మేము ఏ కాయ తిన్నా కానీ అదైతే తీయగానే ఉంది. అసలు బత్తాకాయలని ఎలా తెంచాలని మేము మొత్తం చూస్తుంటే మాకైతే ఎక్కువ పచ్చియే కనిపించాయి. ఫైనల్గా అయితే ఒకటైతే పండుది తెంచాను. ముందైతే అన్ని కొంచెం ఒక 3, 4 అయితే పచ్చికాయలే తెంచాను. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటి అంటే బత్తాయి కాయలు మనం కూడా తెంచుకోవచ్చు మనకి నచ్చినవి. కాకపోతే పచ్చివి తెంచకూడదు, కొంచెం పండువి అయితే తెంచుకోవాలి. బత్తాయి చెట్టుకైతే మొత్తం పూతైతే వచ్చింది. చాలా బాగుంది చూడడానికని వీడియో తీసుకున్నాను. తోట ఓనర్ కూడా మనతో పాటే తెంచుతారు. కాకపోతే తనకు అన్ని తెలుస్తుంది కదా ఇలాంటివి ఏంటి అనేది. మనమేమో కొంచెం చూసి తెంచుకోవాలి. మేమైతే కొన్ని అయితే పచ్చివే తెంచాము. నేనైతే చెట్లన్నీ చూస్తున్నాను, ఏ కాయ తెంచాలి ఏంటిదని. నాకు ఏ కాయ చూసినా కానీ పచ్చిగానే కనిపించింది. ఇంకా పక్కనున్న వాళ్ళు చెప్పారు అది కూడా పండుకాయనే తెంచుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా నేనైతే కాయలైతే తెంచుకున్నాను. మేము ఇక్కడ బత్తాకాయలు తీసుకోవడం ఇదేమి ఫస్ట్ టైం కాదు, ఇంతకు ముందు కూడా తీసుకున్నాము. కాకపోతే అప్పుడు తీసుకున్నప్పుడైతే కాయలైతే చాలా లావుగా ఉండేవి. సేమ్ అంతే ఉంటాయి అన్న ఆశతోటైతే మేము వచ్చాము. కానీ ఈసారి అయితే అలా లేవు. దాదాపు అన్ని పచ్చికాయలే ఉన్నాయి. ఇంకొక వారం అయితే కనుక అన్ని పండుతాయని చెప్పారు తోట ఓనరు. మాకంటే ముందే వేరే వాళ్ళు వచ్చి కొనుక్కున్నారంట. సో అందుకని చెప్పేసి కాయలైతే ఎక్కువైతే లేవు. ఇక నేనైతే తోట మొత్తం అలా తిరుగుతుంటే నాకైతే నల్లాలం కనిపించింది. ఈ పువ్వుతోటి ఆడుకునే వాళ్ళం. అంతే, ఈ ఆకుతో కూడా చాలా యూజెస్ ఉంటాయి. నార్మల్గా అయితే ఈ ఆకుని ఎక్కువ చేలల్లోనూ లేకపోతే పొలం గట్లల్లో అలా చూస్తాము. ఈ ఆకునైతే చాలా రోజుల తర్వాత చూశాను. ఈ ఆకు వల్ల యూజెస్ ఏంటి అంటే ఆకులన్నీ ఇలా తీసుకొని మెత్తగా నలపాలి. ఇలా నలిపితే దీంట్లో నుంచి పసరు అనేది వస్తుంది. ఈ పసర్ని మనకి దెబ్బలు తగిలిన దగ్గర రాసుకుంటే తొందరగా తగ్గుతాయి. ఈ ఆకుల్ని ఎక్కువగా మేము పలకలకి, బోర్డుకి కూడా రాసేవాళ్ళము. అలా రాయడం వల్ల అయితే చిక్కగా పడతాయి. పడని పలకలకి రాసుకుంటే పలక అనేది మంచిగా పడుతుంది. మీరు కూడా ఇలా చేశారా అయితే కామెంట్ చేయండి. ఇక మేమైతే బత్తాకాయలన్నీ కోసాము. తనైతే కౌంట్ చేస్తున్నారు ఓనరు.
ఇక కొన్ని కాయలైతే మిగిలాయి. ఎక్స్‌ట్రాగా మాకైతే వేశారు. ఇలా మేము తోటని వీడియో తీసుకుంటాం అనగానే సరే తీసుకోండమ్మా అని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మేమైతే బత్తాకాయలన్నీ తీసుకొనైతే బయటికి వచ్చేసాము. ఇక్కడైతే కొండ ఉంది. ఆ కొండైతే బావుందని చెప్పేసి వీడియో తీసుకున్నాను. ఆ కొండకి దగ్గరలోనే ఒక పెద్ద బావున్నది. దాంట్లో గిజిగాడు గూళ్ళు కూడా ఉన్నాయి. ఇది ఎంత పెద్దగుందంటే బావి లోతుగా కూడా ఉండొచ్చు. నేనైతే దగ్గరికైతే వెళ్ళలేదు. ఆ బావి చుట్టూ మొత్తం కొంచెం పడతారేమోనని చెప్పేసి కంప అయితే వేశారు. ఎవరు అటు వెళ్ళకుండా. నాకు తెలిసి అది చాలా లోతుండొచ్చు. ఆ బావిని చూడగానే నాకైతే భయం వేసింది. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఆల్మోస్ట్ మాకు రావడానికైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. మధ్యలో అయితే చాలా దాహం వేసింది. ఇంక అందుకని చెప్పేసి మేమైతే థమ్సప్ అయితే కొనుక్కున్నాము. ఇంకా థమ్సప్ అయితే తాగి బయలుదేరిపోయాము ఇంటికి. ఇంతకీ బత్తాకాయలు ఎంతకిచ్చారు ఏంటి అనేది చెప్పలేదు కదా! 10 రూపీస్‌కి 3 కాయలైతే ఇచ్చారు. చాలా వర్త్ అనిపించింది. టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గలేదు. పుల్లగైతే అస్సలు లేవు. అన్ని కాయలు తియ్యగానే ఉన్నాయి. ఇక ఇంటికి వచ్చాక బస్తాలో ఉన్న కాయలన్నయితే సెపరేట్ చేసుకున్నాము. మేమైతే 400 రూపీస్ కాయలైతే తీసుకున్నాము. ఒక్కరమే కాదండి, ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ కలిపి అయితే తీసుకున్నాము. ఇదొచ్చేసి మా ఊరికి దగ్గరలో ఉంది అని చెప్పాను కదా! జోగిగూడెం అని ఉంటుంది. అక్కడైతే ఉన్నదండి తోట. ఇంకా మేమందరం అయితే పార్టిషన్ చేసుకున్నాము. ఎవరికి ఎన్ని వస్తాయి అని చెప్పేసి. ఇంకా అన్ని సదిరేసుకొని లంచ్ చేసేసి ఒక నాప్ అయితే వేసాము. అంతే ఈ వీడియో అండి. ఇక్కడ వరకు మీరు ఈ వీడియోని చూసారంటే నచ్చే ఉంటుంది కదా! లైక్ చేసి ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. Thank you for watching.